వంగలపూడి అనితకి షాక్ తగులుతుందండి. ఆంధ్రప్రదేశ్ హోంమంత్రికి ఇంట సొంత గూట్లోనే సెగ మొదలైంది. ఆమె ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి payakaraopeta లో ప్రజలు ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. పార్టీలకు అతీతంగా కదులుతున్నారు. అందులో Telugudesam వాళ్ళు ఉన్నారు, janasena వాళ్ళు ఉన్నారు, ఇతర ysrcp వాళ్ళు ఉన్నారు, సిపిఎం పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళంతా కలిసి ఇప్పుడు తమ ప్రాంతంలో కాలుష్యాన్ని పెంచుతున్న bulk drug park నిర్మించవద్దని డిమాండ్ చేస్తున్నారు. బల్క్ డ్రగ్ పార్క్కి వ్యతిరేకంగా ఉద్యమం మొదలుపెట్టారు. భారీ ర్యాలీ నిర్వహించారు. సరే, bulk drug park పేరుతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో శంకుస్థాపన చేయించారు. ఆ ప్రాజెక్టు ప్రజల అనుమతి లేకుండా కడుతున్నారు. ప్రజలకు ఎటువంటి పరిహారం కానీ, వాళ్ళకి సంబంధించినటువంటి న్యాయం విషయంలో కానీ, వాళ్ళకి రావాల్సినటువంటి ప్యాకేజీల విషయంలో కానీ చర్చ లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఏకపక్షంగా సాగుతోంది అంటూ జనం తిరుగుబాటు మొదలెట్టారు. ఇందులో Telugudesam నాయకులు ఉన్నారు, వంగలపూడి అనిత ఫాలోవర్లు ఉన్నారు. ఎందుకున్నారంటే అక్కడ జనాల నుంచి వచ్చేటువంటి వ్యతిరేకత కాబట్టి వాళ్ళ స్కిన్ కాపాడుకోవడం కోసం వాళ్ళు కూడా జనంతో గొంతు కలపాల్సి వచ్చింది. వాళ్ళు ఏం వంగలపూడి అనితకి వ్యతిరేకంగా కాదు, అక్కడ జనానికి భయపడి స్థానిక Telugudesam party వాళ్ళు కూడా ప్రజలతో కలిసి ఉద్యమంలో పాల్గొనాల్సి వచ్చింది. Telugudesam వాళ్ళే కాదు, janasena వాళ్ళు కూడా ఈ ఉద్యమంలో భాగస్వామి అయ్యారు. వాళ్ళు కూడా ఈ స్థానిక ప్రజల పోరాటానికి మద్దతుగా నిలబడ్డారు. పార్టీలకు అతీతంగా janasena, వైసీపీ, TDP, సిపిఎం అందరూ కలిసి పోరాటాన్ని ప్రారంభించారు. ఇది మరింత పెరగబోతోంది. ఎందుకనంటే bulk drug park అనేది payakaraopeta అసెంబ్లీ నియోజకవర్గంలోని nakkapalli దగ్గర కట్టాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ nakkapalli దగ్గర బల్క్ డ్రగ్ పార్క్ కడితే అది సముద్రంలో కాలుష్యాన్ని పెంచుతుంది, ఆ ప్రాంతంలో కాలుష్య సమస్యలకు కారణమవుతుంది, అది మొత్తం మత్స్యకారుల ఉపాధికే ఎసరు పెడుతుంది అనేటువంటిది వాళ్ళ ఆందోళన. ఇప్పటికే కాకినాడ సెజ్ పరిధిలో అరబిందో సంస్థ కట్టినటువంటి ఒక చిన్న బల్క్ డ్రగ్ యూనిటే, ఒక యూనిట్ కారణంగానే అక్కడ అనేక రకాల కాలుష్య సమస్యలు వస్తున్నాయి. దాంతో అక్కడ ఆందోళన కొనసాగుతోంది. ఉప్పాడ కొత్తపల్లి మండలంలో మత్స్యకారులు నిరసనకు దిగుతున్నారు. అలాంటి ఆందోళన కొనసాగుతున్నటువంటి క్రమంలో ఆ పక్కనే ఉన్నటువంటి nakkapalli లో బల్క్ డ్రగ్ యూనిట్ కడితే మరొక పెద్ద సమస్య వచ్చి పడుతుంది. కాబట్టి ఇక్కడ బల్క్ డ్రగ్ యూనిట్ పెట్టొద్దు అన్నది వీళ్ళ డిమాండ్. బల్క్ డ్రగ్ యూనిట్ పెట్టాలంటే ముందు ప్రజలతో చర్చించి వాళ్ళకి రావాల్సినటువంటి ప్యాకేజ్ ఇచ్చి వాళ్ళకి ఎటువంటి ఉపాధి సమస్య రాకుండా, వాళ్ళ ఉపాధి కోల్పోకుండా, వాళ్ళకి అవసరమైనటువంటి పరిహారం చెల్లించి, వాళ్ళకి అవసరమైనటువంటి ఉపాధి చూపించి ప్రభుత్వం వాళ్ళు ఒప్పించి చేయాలి. కానీ అలాంటి చర్చలు ఏమి లేకుండా, అలాంటి ప్రయత్నం ఏమి జరగకుండా, ప్రజలతో మాట్లాడకుండా, భూములు కోల్పోతున్నటువంటి వాళ్ళకు పరిహారం కూడా చెల్లించకుండా ఏకపక్షంగా ప్రభుత్వం సిద్ధమవుతుంది. దీన్ని జనం వ్యతిరేకిస్తున్నారు. ఇది వంగలపూడి అనితకు సెగ తగులుతోంది. చివరికి ఆమె కూడా జనం వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా నిలదీస్తే నాకు కూడా తెలియదు ఏం పరిశ్రమ వస్తుందో, అది ఎలాంటి పరిశ్రమో నాకు కూడా ఇంకా తెలియదు, అవన్నీ తెలుసుకుని నేను మీతో మాట్లాడతాను అని చెప్పారంట. సరే, చివరికి హోంమంత్రి కూడా జనాల ఆగ్రహానికి, ప్రజాగ్రహానికి వెనకడుగు వేయక తప్పడం లేదు. స్వయంగా హోంమంత్రి సమక్షంలోనే ప్రధానమంత్రి శంకుస్థాపన చేశారు. ఆమె సభలో ఉన్నారు. ఆమె సభలో ఉండగానే బల్క్ డ్రగ్ యూనిట్కి శంకుస్థాపన జరిగింది. అయినా కానీ ప్రజలతో అసలు అక్కడ ఆధారపడి బతుకుతున్నటువంటి జనంతో తన నియోజకవర్గంలో ఏ పరిశ్రమ పెడుతున్నారో నాకు ఇంకా తెలియదు, ఇంకా అదన్నా తెలుసుకుని మేము అందరితో మాట్లాడదాం, చర్చిద్దాం, రైతులకు మాత్రం ఎటువంటి నష్టం జరగకుండా చూస్తాను అని ఆమె చెప్పారంట. ఏమనాలి దీన్ని? చూసారా, చివరికి వంగలపూడి అనితకు సొంత గూట్లోనే, ఆమె సొంత నియోజకవర్గంలోనే సెగతగులుతుంటే ఆమె కూడా మాట మార్చేస్తున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఈ ఉద్యమం ఎక్కడి వరకు వెళ్తుంది? ఈ ఉద్యమంలో జనంతో కలిసినటువంటి TDP, janasena, వైసీపీ నాయకులు చివరి వరకు నిలబడతారా? వాళ్ళ ప్రయోజనాలు వాళ్ళు చూసుకుని జారుకుంటారా? ప్రభుత్వం ఏదైనా పోలీసులతో బెదిరిస్తే భయపడి వెనక్కి తగ్గుతారా? వీళ్ళందరూ వెనక్కి తగ్గినా జనం మాత్రం ఉద్యమిస్తే సిపిఎం పార్టీ వాళ్ళు మాత్రం వాళ్ళ వెంట నిలబడడానికి సిద్ధమని చెప్తున్నారు. మరి ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది, ఎలాంటి ఉద్యమానికి ఆస్కారం ఇస్తుంది చూద్దాం. గతంలో దివీస్ వ్యతిరేక పోరాటం కూడా ఇదే రీతిలో తీవ్ర స్థాయిలో చేరింది. ఇదే పవన్ కళ్యాణ్ వెళ్ళి వాళ్ళకి మద్దతు తెలిపారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్ళి దివీస్ వ్యతిరేక ఉద్యమంలో భాగస్వామి అయ్యారు. కానీ ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చేశారు. అదే దివీస్ ప్లాంట్ నిర్మాణానికి సహకరించారు. ఇదంతా ఒక పార్ట్. కానీ రాజకీయంగా దివీస్ ఉద్యమం అనేది పెద్ద ప్రభావితం చేసింది. ఇప్పుడు మళ్ళీ ఈ బల్క్ డ్రగ్ పార్క్ అనేది ప్రభావితం చేయబోతుంది. ఈ బల్క్ డ్రగ్ యూనిట్ nakkapalli లో కాకుండా ఇప్పటికే ఫార్మాసిటీ ఉంది కాబట్టి పరవాడ దగ్గర అక్కడ కట్టండి. ఫార్మా పరిశ్రమలన్నీ ఒకచోటే ఉంటే ఆ ప్రాంతంలో కాలుష్యం పెరిగినప్పుడు కూడా మిగతా జనం శ్రేయస్కరంగా ఉంటారు అనేది జనం చెప్తున్నటువంటి ప్రత్యామ్నాయం. అవకాశం ఉంది. ఫార్మాసిటీలో బల్క్ డ్రగ్ యూనిట్ పెట్టుకుంటే అక్కడే మొత్తం ఫార్మా ఇండస్ట్రీ అంతా ఉంది కాబట్టి అక్కడ పొల్యూషన్ ఇతర సమస్యలు వచ్చినప్పటికీ ఆ ప్రాంతానికే పరిమితం అవుతుంది. కానీ ఈ బల్క్ డ్రగ్ యూనిట్లు, ఈ ఫార్మా కంపెనీలు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కటి పెరుగుతుంటే తీర ప్రాంతం అంతా కాలుష్యమయం అయిపోతే తీరం మీద ఆధారపడి బతికేటువంటి మత్స్యకారుల ఉపాధి మాట ఏంటి, వాళ్ళ జీవితాల పరిస్థితి ఏంటి అనేది వీళ్ళందరూ వేస్తున్నటువంటి ప్రశ్న. మరి దానికి ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది, ఎలాంటి సమాధానాలు ఇస్తుంది చూడాలి.